శైలేందర్, ఏంటి తెలంగాణలో ఎన్ని, అఫ్కోర్స్ ఎంపీ కాబట్టి కొంచెం అంత ప్రెషర్ ఉండకపోవచ్చు ఏపీతో కంపేర్ చేసినప్పుడు. సో ఎంతమంది ఉపసంహరించుకున్నారు, ఎంతమంది ఫ్రేమ్లో ఉన్నారు, రెబల్స్ ఎక్కడెక్కడ ఉన్నారు అన్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
రైట్, చాలా చోట్ల కూడా ఈ ఇండిపెండెంట్ క్యాండిడేట్సే ఎక్కువగా ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల కోసం నామినేషన్ దాఖలు చేశారు. చాలా వరకు కూడా స్క్రూటినీలోనే చాలా వరకు ఇవి రిజెక్ట్ అయిపోయాయి. ఎందుకంటే అత్యధికంగా నూట పద్నాలుగు మంది మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుంచి కూడా బరిలో నిలబడ్డారు. అందులో డెబ్బై ఏడు మంది కూడా పూర్తి స్థాయిలో రిజెక్ట్ అయిపోయాయి. ఎందుకంటే నామినేషన్ దాఖలు చేసే టైంలో నింపేటువంటి అఫిడవిట్లు కావచ్చు, ఫామ్ ఫిల్అప్ కావచ్చు, సైన్ చేసేటువంటి ఈ ప్రొఫార్మా ఏదైతే ఉందో దాంట్లో మిస్టేక్స్ చేయడం వల్ల దాదాపుగా ఇలా ఎక్కువ క్యాండిడేట్స్ కూడా రిజెక్ట్ అయిపోయాయి. అవన్నీ దాదాపుగా రెండు వందల అరవై ఏడుకు పైగా కూడా రిజెక్ట్ అయ్యాయి. ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు పార్లమెంట్ స్థానాలకి, అదేవిధంగా కంటోన్మెంట్ బైపోలుకు కూడా అన్ని గమనించుకుంటే దాదాపుగా ఆరు వందల ఇరవై ఐదు మంది వరకు కూడా బరిలో ఉన్నట్టు మనకి అర్థమవుతుంది.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఇప్పుడే అంటే త్రీ ఓ క్లాక్ ఇప్పుడే విత్డ్రాకి సంబంధించినటువంటి గడువు కంప్లీట్ అయింది కాబట్టి జిల్లాల వారీగా అంటే ఈ పదిహేడు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఆర్ఓల ద్వారా డీటెయిల్స్ అన్ని తీసుకొని ఒక అనౌన్స్మెంట్ చేయడానికి కొంత టైం పడుతుంది. ఇప్పుడే ఎవరెవరు బరిలో ఉన్నారు, వాళ్ళ పార్టీ గుర్తులు ఏంటి, అంటే వాళ్ళు పోటీ చేసేటువంటి గుర్తు ఏంటి, వాళ్ళకు ఓటేయాలంటే ఏ గుర్తుకు ఓటేయాలనే అంశాలకు సంబంధించి కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్స్తో మరికొంత ఒక వన్ టూ అవర్స్లో ఎన్నికల కమిషన్ ఒక అనౌన్స్మెంట్ చేస్తుంది. ప్రధాన పార్టీలకు సంబంధించి కూడా ఎవరి కూడా రిజెక్ట్ అవ్వలేదు, అదేవిధంగా ఉపసంహరించుకున్నట్టు కూడా మనకి ఈ సమాచారం అయితే లేదు. అయితే ప్రధాన పార్టీలు ఏదైతే బీజేపీ, బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్ మూడు పార్టీలకు కాకుండా హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఎంఐఎం కూడా బరిలో ఉంది కాబట్టి కొన్ని చోట్ల చతుర్ముఖ పోటీ, మరొక చోట త్రిముఖ పోటీ ఉన్న నేపథ్యంలో ఈ ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థుల నామినేషన్లు ఎక్కడా తిరస్కరణకు గురి కాలేదు. అదేవిధంగా విత్డ్రా కూడా చేసుకున్నట్టు కూడా సమాచారం లేదు. సో ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ దాదాపుగా ఇలాంటి చిన్న చిన్న కారణాలతో నామినేషన్లు రిజెక్ట్ అయ్యాయి కాబట్టి దాదాపుగా చాలా తక్కువ మందే ఇప్పుడు విత్డ్రా చేసుకున్నట్టు కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ రావాలంటే మరికొంత సమయం పడుతుంది. దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ అంతా ఇవంతా క్లియర్ కట్ అంతా ప్రొఫార్మా రెడీ చేసుకున్న తర్వాత గుర్తులు, అభ్యర్థుల పేర్లు, అన్ని డీటెయిల్స్ కూడా మరికొద్దిసేపట్లో అనౌన్స్ చేయబోతుంది.
ఆల్రైట్.
దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి ఆరు వందల ఇరవై ఐదు మందిలో మరొక వంద రెండు వందలు వంద నూట యాభై వరకు ఈ కట్ అయిపోయే అవకాశం ఉంది. ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాదాపుగా ఈ పార్లమెంట్ ఎన్నికల పరిధిలో పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో బరిలో ఉన్నట్టుగానే మనం అర్థం చేసుకోవచ్చు.